4 years back 10,000 rupees సంపాదించడానికి కూడా సో మెనీ స్ట్రగుల్స్ ఫేస్ చేసిన సిచ్యువేషన్. ప్రజెంట్ చూసుకున్నట్టయితే multiple source of income, 10 source of income earn చేయడానికి గల రీజన్ నా యొక్క మనీ మైండ్ సెట్ ని, మనీని ఉన్న ఎనర్జీని ఎలా అలైన్మెంట్ చేసుకోవాలి, ఎలా ఇంప్లిమెంటేషన్ చేయాలి, దానికి లా ఆఫ్ అట్రాక్షన్ యూజ్ చేసి మన ఫ్రీక్వెన్సీని ఎలా పెంచుకోవాలి అనే విషయాల గురించి నేను టీచ్ చేయడం జరుగుతుంది. అదే విధంగా రైట్ వేలో ఇంప్లిమెంటేషన్ చేయడం జరుగుతుంది. హాయ్, నమస్తే, I'm Srinivas Budde, law of attraction coach. ఈ రోజు నా యొక్క పర్సనల్ లైఫ్ లో కావచ్చు, నా యొక్క స్టూడెంట్స్ కావచ్చు, మనీ ఫ్రీక్వెన్సీని పెంచుకోవడానికి వాళ్ళ లైఫ్ లో వాళ్ళు మనీ గురించి ఉన్న నెగిటివ్ వర్డ్స్ ని ఎలా హీల్ చేసుకుంటున్నారు, మనీ ఫ్రీక్వెన్సీని ఎలా పెంచుకుంటున్నారు అనేది మనం ఈ రోజు ఈ యొక్క వీడియోలో తెలుసుకుందాం. చాలా మంది మనీ ప్రాబ్లమ్స్ ఫేస్ చేయడానికి గల మెయిన్ రీజన్ వాళ్ళ యొక్క మనీ యొక్క ఫ్రీక్వెన్సీ వాళ్ళ యొక్క ఫ్రీక్వెన్సీ మ్యాచ్ అవ్వకపోవడం. మీరు కనుక అబ్జర్వ్ చేసినట్టయితే 20 ఇయర్స్ నుంచి కూడా సేమ్ ఇన్కమ్ ఫ్లో ఉంటుంది. కొందరికి వచ్చేసరికి వాళ్ళు ఏదైనా మనీ ఫ్లో కొంచెం పెరిగేసరికి ఏదో విధంగా ఏదో ఒక ప్రాబ్లం రావడం, అండ్ అదే విధంగా మనీ ఫ్లో పెంచుకోవడానికి ట్రై చేస్తున్న ప్రతిసారి ఏదో ఒక ఏరియాలో లాస్ అయిపోవడం, ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. సమ్ పీపుల్స్ వచ్చేసి వాళ్ళకు క్లోజ్ కావచ్చు, వేరే వాళ్ళకు మనీ ఇచ్చి అవి రిటర్న్ అడగడంలో ప్రాబ్లం ఫేస్ చేయడం, రిటర్న్ ఇవ్వడంలో వాళ్ళు తీసుకోవడంలో స్ట్రగుల్స్ ఫేస్ చేయడం, అండ్ అదే విధంగా మనీ మేనేజ్మెంట్ గురించి క్లారిటీ లేకపోవడం, మనీ గురించి నెగిటివ్ బిలీవ్స్ ఉండడం, ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్ని ఫేస్ చేస్తూ ఉండడం జరుగుతుంది. మీలో గనక మనీకి సంబంధించి ఏ చిన్న నెగిటివ్ ఉన్నా ఈ వీడియోలో చెప్పే పాయింట్ ని దయచేసి లైవ్ లో ఇంప్లిమెంటేషన్ చేయండి, నోట్స్ అనేది మెయింటైన్ చేసుకోండి. ఎందుకోసం అంటే దీన్ని రైట్ వేలో సో మెనీ పీపుల్స్ ఇంప్లిమెంటేషన్ చేస్తున్నారు. మీరు కూడా ఈ రోజు నుంచి ఇంప్లిమెంటేషన్ చేయడం స్టార్ట్ చేసినట్టయితే 100% మీ యొక్క మనీ ఫ్లో పెంచుకోవచ్చు. మరి ఎలా? చాలా మంది చేసే బిగ్గెస్ట్ మిస్టేక్స్ ఏంటంటే మనీని ఒక పర్సన్ లా కాకుండా ఒక వేరేలా చూడడం జరుగుతుంది. అంటే మనీకి కరెక్ట్ వాల్యూ అనేది ఇవ్వట్లేదు. మీరు ఈ రోజు నుండి మీ మనీకి రైట్ వాల్యూ అనేది ఇవ్వడం స్టార్ట్ చేయండి. ఒక పర్సన్ లా ట్రీట్ చేయండి, ఒక గాడ్ లా ట్రీట్ చేయండి, ఒక యూనివర్స్ లా ట్రీట్ చేయండి. ఎప్పుడైతే మీరు మనీకి రైట్ వేలో గ్రాటిట్యూడ్ అనేది తెలియచేస్తారో, దానికి ఏదైతే పాజిటివ్ వే అనేది చూపిస్తారో అప్పుడు మీ మనీ ఫ్లో పెరగడానికి ఛాన్స్ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, మీరే ఒక ఇంటికి వెళ్ళారు, వేరే గెస్ట్ వాళ్ళ ఇంటికి వెళ్ళారు, వాళ్ళు కంఫర్టబుల్ గా మీకు ఎటువంటి మర్యాద కానీ చేయట్లేదు. అండ్ అదే విధంగా ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా ఫుడ్ వండి మీకు పెట్టారు, మీకు ఫుడ్ అంటే పెట్టినప్పుడు మీరు వాళ్ళు అంటున్నారు, ఎస్ ఈ ఫుడ్ యాక్చువల్లీ మా కోసం వండుకుంది, టైంకి మీరు వచ్చారు. ఇలాంటి వర్డ్స్ యూజ్ చేస్తే మీరు ఎలా ఫీల్ అవుతారు? ఒకరింటికి మీరు గెస్ట్కి వెళ్ళారు, ఫుడ్ అనేది మీకోసం మేము వండలేదు, మా కోసం వండుకున్న టైంకి మీరు వచ్చారు కాబట్టి మీకు పెట్టాం.
ఇటువంటి వర్డ్స్ యూజ్ చేసినప్పుడు మీరు ఎలా ఫీల్ అవుతారు? సేమ్ అదే విధంగా మీ దగ్గరికి మనీ వస్తున్నప్పుడు దానికి గ్రాటిట్యూడ్ అనేది తెలియచేయండి, పాజిటివ్ వేలో ఉండండి, దాని గురించి హై ఫ్రీక్వెన్సీలో ఉండండి. ఎప్పుడైతే మీరు మనీ గురించి పాజిటివ్ మైండ్ సెట్ ఉంటారో, ఎస్ మనీ అనేది ఒక హెల్తీ, మనీ వల్ల లైఫ్ లో చాలా బెనిఫిట్స్ ఉండడం జరిగింది. మనీని నేను హై ఎనర్జీలో చూస్తున్నప్పుడు మీరు ఎప్పుడైతే మనీకి ఒక హై ఎనర్జీలో చూడగలుగుతారో అప్పుడు 100% పాజిటివ్ వేలో చూడగలుగుతారు. సెకండ్ వచ్చేసి మనీ గురించి చాలా నెగిటివ్ వర్డ్స్ ఉన్నట్టయితే వాటిని డిలీట్ చేయండి. చాలా మంది డబ్బున్న వాళ్ళందరూ వేస్ట్, డబ్బున్న వాళ్ళందరూ రాంగ్ వేలో మనీ సంపాదించారు, డబ్బుంటే పొగరు ఉంటుంది, డబ్బున్న వాళ్ళ యొక్క బిహేవియర్ ఇలా ఉంటుంది, ఇటువంటి వర్డ్స్ యూజ్ చేస్తుంటారు. My dear, money యొక్క ఎనర్జీని ఎప్పుడు మీరు వేరే ఎనర్జీతో పోలుస్తూ నెగిటివ్లోకి వెళ్ళకండి. ఈ రోజు నుండి ఎస్ మీ దగ్గర ప్రజెంట్ మీరు 10,000 సంపాదిస్తున్న ఆ 10,000 కూడా గ్రాటిట్యూడ్ తెలియచేయండి, థ్యాంక్ఫుల్ గా ఉండండి, గ్రేట్ఫుల్ గా ఉండండి. ఆ 10,000 రూపీస్ సంపాదించడం ద్వారా మీ ఫ్యామిలీలో మీరు ఈ రోజు అనుకున్న విధంగా ప్రతి ఒక్క ఏరియాలో ఫోకస్ చేయగలుగుతున్నారు, మీరు టైంకి ఫుడ్ తీసుకోగలుగుతారు, మీరు క్లాసెస్ వేసుకోగలుగుతున్నారు, ప్రతి ఒక్క ఏరియాలో మీకు హెల్ప్ అవుతుంది. ఏదైతే మీ దగ్గర మనీ ఫ్లో ఉందో దాన్ని గ్రాటిట్యూడ్ ఉండండి. అండ్ అదే విధంగా ఎస్ మనీ ఉన్న వాళ్ళని చూసి ఇన్స్పైర్ అవ్వండి. Thank you money, వాళ్ళ లైఫ్ లో నువ్వు ఎంతో ఎలుగును తీసుకొచ్చినందుకు thank you so much. ఎవరి దగ్గర అయితే మనీ కనపడి వాళ్ళ లైఫ్ లో ఐలో కనిపిస్తున్నారో మీకు ఇన్స్పిరేషన్ గా తీసుకోండి, వాళ్ళ గ్రాటిట్యూడ్ తెలియజేయండి, thank you తెలియజేయండి. ఎస్ thank you money, వాళ్ళకి హెల్ప్ చేస్తున్నందుకు thank you so much. అదే విధంగా నాకు హెల్ప్ చేయడానికి కూడా ఎంతో గ్రాటిట్యూడ్ గా నేను రెడీగా ఉన్నాను, మనీ ఫ్లో పెంచుకోవడానికి రెడీగా ఉన్నాను. ఇటువంటి వర్డ్స్ కొన్ని యూజ్ చేయండి, పాజిటివ్ వేలో ఆలోచించండి. అండ్ అదే విధంగా చూసినట్టయితే చాలా మంది మనీ వాళ్ళు వేరే వాళ్ళకి ఇచ్చేటప్పుడు కావచ్చు, అండ్ వేరే వాళ్ళ నుంచి అడిగేటప్పుడు కావచ్చు, ఇవన్నీ ప్రాబ్లమ్స్ ఫేస్ చేయడం జరుగుతుంది. తప్పుడు మాటల వల్ల ప్రాబ్లం ఫేస్ చేస్తుండడం జరుగుతుంది. ఆ తప్పుడు మాటలు తగ్గించుకోండి అండ్ గ్రాటిట్యూడ్ తెలియచేయండి. ఈ రోజు నుండి ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ దగ్గర 1 రూపీ ఉన్న దానికి గ్రాటిట్యూడ్ తెలియజేయండి, మనీ గురించి నెగిటివ్ వర్డ్స్ తగ్గించుకోండి. ఆ తర్వాత మరి మనీ ఎనర్జీని ఎలా పెంచుకోవాలి మనం? ఈ రోజు నుండి డబ్బుని మీరు మనీ ఎనర్జీ పెంచుకోవడానికి ఫస్ట్ ఆఫ్ ఆల్ మార్నింగ్ నిద్రలేచిన తర్వాత మీరు బాడీని టోటల్ గా రిలాక్స్ చేసుకొని 10 మినిట్స్ గ్రాటిట్యూడ్ అనేది తెలియచేయండి. దేని గురించి గ్రాటిట్యూడ్ తెలియజేస్తారు? Thank you money, నా దగ్గర మనీ ఫ్లో ప్రజెంట్ నేను ఏదైతే మనీ సంపాదిస్తున్నాను, మా ఫ్యామిలీలో కావచ్చు, మా రిలేషన్స్ లో కావచ్చు, ఎవరైతే మనీ ఫ్లో నాకు ఏదైతే ఉందో నాకు మనీ హెల్ప్ చేస్తున్నందుకు ప్రతి ఒక్కరికి thank you so much. నాకు మీరు బిజినెస్ కావచ్చు, జాబ్ కావచ్చు, మీరు ఏదైతే ఇండివిజువల్ కావచ్చు, ఏదైతే మనీ ఫ్లో సంపాదించుకోవడానికి ఫీల్డ్ ఉందో ఆ ఫీల్డ్ thank you తెలియచేయండి. Thank you money, ఈ ఏరియా వల్ల నేను మనీ ఫ్లోని పెంచుకోగలుగుతున్నాను. ఏదైతే ఉన్నారో దానికి ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు థ్యాంక్ఫుల్ తెలియచేయండి. అండ్ అదే విధంగా ప్రతిరోజు మీరు మనీ మీ దగ్గర ఉన్నప్పుడు, మీరు మనీ వేరే వాళ్ళకి ఇస్తున్నప్పుడు కంపల్సరీగా ప్రతి ఇచ్చేటప్పుడు గ్రాటిట్యూడ్ తెలియజేయండి. Grow with love, grow with love, go with love, grow with love. ఏదైతే మనీ ఉంటుందో ఈజీగా వెళ్ళు, డబల్ I return రావాలి. Yes, go with love, grow with love, ఈ వర్డ్స్ ని యూజ్ చేయండి. Thank you. మీరు ఎక్కడికైనా షాపింగ్కి వెళ్ళారు, అయిపోయిన తర్వాత బిల్ పే చేస్తున్నారు. Grow with love, go with love. Money ఇస్తున్నా, ఆన్లైన్ పేమెంట్ చేస్తున్నా, ప్రతిసారి ఆ ఒక పాజిటివ్ వర్డ్స్ ని క్రియేట్ చేయండి, యాంకరింగ్ చేయండి. Go with love, grow with love. Yes, నేను సంపన్నుడి, నేను డబ్బు నా వైపు ఈజీగా అట్రాక్ట్ చేసుకుంటుంది, నేను ఈజీగా మనీ ఫ్లో పెంచుకోగలుగుతున్నాను, మనీ లవ్స్ మీ ఏదైతే పెంచుకుంటారో దాన్ని తెలియచేయండి. ఒకవేళ మీరు మనీకి గ్రాటిట్యూడ్ తెలియచేయలేకపోతున్నారు, మనీకి వాల్యూ ఇవ్వలేకపోతున్నారు, మనీ ఈజీగా సంపాదించగలుగుతాను, మనీ గురించి నాకు ఎటువంటి ఇట్లాంటి కొన్ని నెగిటివ్ వర్డ్స్ కనుక ఉన్నట్టయితే దయచేసి మనీ ఫ్లో పెరగట్లేదు, మనీ ఇన్కమ్ డబల్ కావట్లేదు, ప్రాబ్లమ్ సాల్వ్ అవ్వట్లేదు, ఇచ్చిన మనీ రిటర్న్ రావట్లేదు, అండ్ అదే విధంగా మనీ అడగాలంటే భయం, మనీ విస్తారలేదన్న డౌట్, మనీ నా దగ్గర పెరుగుతుందో లేదో డౌట్, నేను మనీ ఉంటే నేను చెడిపోతాననే డౌట్, పిల్లలకి మనీ ఇస్తే వాళ్ళు చెడిపోతారనే డౌట్, ఇటువంటి బిలీఫ్స్ అన్నింటినీ బ్రేక్ చేయడానికి ప్రతిరోజు 100% I'm sorry money, please forgive me, thank you, I love. Ancient Hawaiian technique అయినా, ఈ ఏన్షియంట్ హవాయన్ టెక్నిక్ అయినా హో'పోనోపోనో ప్రేయర్ని 108 టైమ్స్ ప్రాక్టీస్ చేయండి. ప్రతిరోజు కంఫర్టబుల్ పొజిషన్ లో కూర్చొని 108 times I'm sorry, please forgive me, thank you, I love you money, I'm sorry money, please forgive me, thank you, I love you money. Money గురించి సపరేట్ గా 108 టైమ్స్ హో'పోనోపోనో ప్రేయర్ చేయండి. అండ్ అదే విధంగా మనీ గురించి నెగిటివ్ బిలీఫ్స్ ఇంకా ఉన్నాయనుకుంటే పేపర్ పైన రాయండి. ఎస్, మనీ గురించి I love money, A money వల్ల మీరు ఎంత గ్రేట్ఫుల్ గా ఉన్నారు, టైం ఫుడ్ ఏదైతే తీసుకోగలుగుతున్నారు, ఏ ప్రాబ్లమ్స్ అయితే మీరు సాల్వ్ చేసుకోగలుగుతున్నారు, ఈ సమాజంలో మీకు వేరే వాళ్ళకి హెల్ప్ చేయగలుగుతున్నారు, దాని గురించి పాజిటివ్ వర్డ్స్ రాయండి. అండ్ అదే విధంగా చూసినట్టయితే ఒక విజన్ బోర్డ్ అనేది క్రియేట్ చేసుకోండి. విజన్ బోర్డ్ అనేది క్రియేట్ చేసుకోవడం మోస్ట్ ఇంపార్టెంట్. మీ ఫర్మర్ ఎంతైతే మనీ సంపాదించాలనుకుంటున్నారో ఆ సంపాదించాలనుకున్న మనీ గురించి ఒక విజన్ బోర్డులో ఒక క్రియేట్ చేసుకోండి. బోర్డులో ఎస్ మీరు అనుకున్న మనీ సంపాదిస్తున్నారు, ఆ మనీ ఫ్లో పెంచుకుంటున్నారు, ఆ మనీ ఫ్లో పెరగడం వల్ల మీ లైఫ్లో అనుకున్న విధంగా గోల్స్ ని అచీవ్ చేసుకోగలుగుతున్నారు, మీ ఫ్యామిలీలో మీరు హెల్ప్ చేయగలుగుతున్నారు. అండ్ అదేవిధంగా మీకు అనుకున్న డ్రీమ్ హౌస్, మీ ల్యాండ్స్ కావచ్చు, ప్లాట్స్ కావచ్చు, ఫ్లాట్స్ కావచ్చు, ఏదైతే తీసుకోవాలనుకుంటున్నారో అవన్నీ పర్చేజ్ చేసినట్టు సెట్ చేసుకోండి, ఇమాజినేషన్ సెట్ చేసుకోండి. ఆ తర్వాత మరి ఆ మనీ ఫ్లో పెరగడానికి స్కిల్స్ ఏం నేర్చుకోవాలి దాని మీద ఫోకస్ చేయండి. ఇవన్నిటితో పాటు ప్రజెంట్ వచ్చేసి మీరు మనీ గురించి మీకున్న నెగిటివ్ వర్డ్స్ ఏంటి ఫస్ట్ ఆఫ్ ఆల్ నోట్ చేయండి. మనీ గురించి ఏమేమి నెగిటివ్ ఉంది మీలో, మనీ గురించి ఎలా ఫీల్ అవుతున్నారు, first of all negative words అన్ని నోట్ చేసిన తర్వాత ప్రతిరోజు గ్రాటిట్యూడ్ తెలియచేయండి, 108 డేస్ ఓపెన్ ఓపెన్ తెలియచేయండి. అండ్ అదే విధంగా మీకు ఏదైతే మనీ రిటర్న్స్ రావాలో వాళ్ళకు గ్రాటిట్యూడ్ తెలియచేయండి. వాళ్ళ ప్రాబ్లమ్ సాల్వ్ అవుతే మీ మనీ ఆటోమేటిక్గా పే చేస్తారు. వాళ్ళ గురించి మీరు నెగిటివ్ వర్డ్స్ యూజ్ చేస్తే ఆ నెగిటివ్ ఎనర్జీ మీ పైన రిఫ్లెక్ట్ అవుతుంది, మనీ రిటర్న్ రాకపోవడానికి ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి my dear, ఈ రోజు నుండి మార్నింగ్ నిద్రలేచినప్పటి నుంచి నైట్ పడుకునేంత వరకు 100% పాజిటివ్గా ఉండండి. మనీ ఇస్తున్నప్పుడు పాజిటివ్గా మాట్లాడండి, ఇలా సెట్ చేసుకోండి. తర్వాత 108 డేస్ ఓపెన్ ఓపెన్ ప్రాక్టీస్ చేయండి. తర్వాత ఏం చేస్తారనుకుంటే ఒకవేళ మనీ ప్రాబ్లమ్స్ ఇవన్నిటిని సెట్ చేసుకోవడానికి ఇవన్నీ ఫాలో కాండి, జస్ట్ 10 మినిట్స్ ఫాలో అయితే సరిపోతుంది. తర్వాత 108 టైమ్స్ ఓపెన్ ఓపెన్ రెగ్యులర్గా ప్రాక్టీస్ చేయండి. దానికి మనీ గురించి మీరు బిజినెస్ గ్రోత్లో, సేల్స్లో కావచ్చు, ఇంటర్వ్యూలో కావచ్చు, ఇవన్నీ ప్రాబ్లం ఫేస్ చేస్తున్నప్పుడు EFT technique most most important. EFT technique ఎలా ప్రాక్టీస్ చేస్తారు? ఈ ప్లేస్లో ట్యాప్ చేస్తూ I take 100% responsibility. నేను నా యొక్క మనీ ప్రాబ్లమ్స్ ఏవేవి ఉన్నాయో ప్రతి ప్రాబ్లానికి రెస్పాన్సిబిలిటీ తీసుకుంటున్నాను. ఈ ప్రాబ్లమ్స్ అన్ని ఫేస్ చేయడానికి గల రీజన్ నా బాడీలో ఉన్న నెగిటివ్ మనీ ఎనర్జీస్, నా మనీ ఫ్లో పెరగకపోవడానికి గల రీజన్ నా మనీని ఎలా పెంచుకోవాలో తెలియక ప్రాబ్లం ఫేస్ చేస్తున్నాను. నా మనీ ఫ్లో ఎలా పెంచుకోవాలో తెలియక ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నప్పటికీ కూడా నన్ను నేను పూర్తిగా ఇష్టపడుతున్నాను. I take 100% responsibility. Present నా మనీ ఫ్లో ఏదైతే ఉందో దానికి 100% బాధ్యత వహిస్తున్నాను. ఈ మనీ ఫ్లో పెరగడానికి నేను 100% రెడీగా ఉన్నాను. నాలోని మనీ నెగిటివ్ ఎనర్జీస్ రిలీజ్, నా money energies negative money energies release, నాలోని నెగిటివ్ రిలీజ్, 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 నాలోని నెగిటివ్ రిలీజ్.
ఎస్, ఇలా మీరు EFT tapping చేయండి. Open up 108 times gratitude EFT technique. ఈ టెక్నిక్స్ని రైట్ వేలో ఇంప్లిమెంటేషన్ చేయండి. 100% మీ మనీ ఫ్లో పెంచుకోవచ్చు. ఈ వీడియో నచ్చినట్టయితే మనీ ఎనర్జీని అలైన్మెంట్ చేసుకోవడానికి ఏంటి, ఫస్ట్ నెగిటివ్ ఏముంది దాన్ని డిలీట్ చేస్తున్నారు, పాజిటివ్ వేలో క్రియేట్ చేస్తున్నారు, కొన్ని టెక్నిక్స్ ని ఫాలో అవుతున్నారు, EFT open up practice చేస్తున్నారు. ఈ రోజు నుంచి బయటికి వెళ్తున్నప్పుడు మనీ గురించి ఇస్తున్నప్పుడు మనీ అడిగేటప్పుడు ప్రతి ఒక్కసారి open open prayer 2 times 3 times చెప్పుకోండి, మనీ ఫ్లో పెంచుకోండి. మనీ ఎవరైతే మీకు రిటర్న్స్ రావాలి అవి రావట్లేదో వాళ్ళకి గ్రాటిట్యూడ్ తెలియచేయండి. ఒకవేళ మనీ గురించి ఇంకా జాగ్రత్తగా టోటల్ గా నాతో పాటు ప్రాక్టీస్ చేయాలి కనుక అనుకుంటున్నట్టయితే కామెంట్ బాక్స్ లో లింక్ అని టైప్ చేయండి. I will give my website link and register and attend the my boot camp. And boot camp లో 3 days total గా ఫ్రీ మాస్టర్ క్లాస్ ఉంటుంది, డైలీ 2 hours ఉంటుంది, లైవ్ లో ఇంప్లిమెంటేషన్స్ ఉంటాయి. ఇంప్లిమెంటేషన్ చేయండి, ప్రాక్టీస్ చేయండి, ప్రాబ్లమ్ సాల్వ్ చేసుకోండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్. మీ లవ్డ్ వన్స్ ఎవరైతే మీ క్లోజ్ ఫ్రెండ్స్ ఉన్నారో వాళ్ళ యొక్క మనీ ఇన్కమ్ మీరు పెంచుకోవడానికి సపోర్ట్ చేయాలి, వీళ్ళకి నేను 100% హెల్ప్ చేయాలనుకుంటే ఈ వీడియోని షేర్ చేయండి. కామెంట్ బాక్స్ లో I'm sorry, please forgive me, thank you, I love అని టైప్ చేయండి. మాస్టర్ క్లాస్ అటెండ్ అవ్వడానికి రెడీగా ఉన్నట్టయితే లింక్ అని టైప్ చేయండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you so much. I love you all. I'm sorry, please forgive me, thank you, I love you.